గ్రేటర్ హైదరాబాద్ లో మండలి సమరం హీటెక్కింది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పోరు రసకందాయంలో పడింది. మజ్లిస్ వర్సెస్ బీజేపీగా ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతుంది. నిజానికి హైదరాబాద్ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో 112 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. మజ్లిస్ కు 49 మంది, బీజేపీకి 25 మంది, బీఆర్ఎస్ కు 24 మంది, కాంగ్రెస్ కు 13, టీజేఎస్ కు ఒకరు చొప్పున సంఖ్యాబలం ఉంది. అయితే బలం లేకున్నా బరిలో దిగింది కమలం. గెలుపుపై బీజేపీ లీడర్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ ను ఎంఐఎంకు అప్పగించబోదంటున్నారు బీజేపీ లీడర్లు. అలాగే ఓటింగ్ కు దూరంగా బీఆర్ఎస్ నిలిచింది. దీంతో అనూహ్య పరిణామం ఏమైనా జరిగేనా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మండలిలో మరో సీటు ఖాయమంటున్నారు కమలనాథులు. పతంగ్ మాత్రం విజయం తమదేనంటుంది. రైట్గా గ్రేటర్ హైదరాబాద్ లో మండలి సమరం ఎలా ఉండబోతుంది అన్న అంశంపై డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు.
ఎస్ అనిల్, ఈ స్థానిక సంస్థలకు సంబంధించి గ్రేటర్ హైదరాబాద్ కేవలం హైదరాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక సంస్థలు ఏదైతే ఎమ్మెల్సీకి సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు బీజేపీ వర్సెస్ ఎంఐఎంగా ఇటు ఏదైతే పోటీ ఉందో ఈ నెల 23వ తేదీన దీనికి ఎన్నిక జరగబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ రాజకీయ వర్గాల ఒక ఆసక్తి అయితే నెలకొని ఉంది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ మేము ఈ ఎన్నికలను బహిష్కరిస్తున్నామని చెప్పి ఓటింగ్కి దూరంగా ఉంటామని చెప్పి కూడా బీఆర్ఎస్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ ఓటింగ్కు దూరంగా ఉంటుందా లేదా ఎంఐఎంకు ఓట్లు వేస్తారా అని చెప్పేసి కూడా అది కూడా ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొని ఉంది. ఎందుకంటే పోటీలో కేవలం ఇటు బీజేపీ నుంచి ఆ క్యాండిడేట్ బరిలో ఉన్నారు గౌతమ్ రావు, అదేవిధంగా ఎంఐఎం నుంచి రియాజుల్ హసన్ అటు ఎంఐఎం నుంచి బరిలో ఉన్నారు. 22 సంవత్సరాల తర్వాత దాదాపుగా ఈ యొక్క ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. అంతకుముందు ఏకగ్రీవంగా జరిగాయని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు పార్టీ ఇతర పార్టీ వర్గాలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఈసారి మాత్రం పోటీ మాత్రం ఖచ్చితంగా ఇటు బీజేపీ వర్సెస్ ఎంఐఎంగా ఉంటుందని బీజేపీ చెప్తా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ స్థానాన్ని కైవసం చేసుకుంటామని ఈ రెండు పార్టీలు కూడా ధీమాను వ్యక్తం చేస్తా ఉన్నాయి. మరొక వైపు సంఖ్యాబలంగా చూస్తే మాత్రం 49 మంది ఆ సంఖ్యాబలంతో ఎంఐఎం ఆ పార్టీ ఇక్కడ అత్యధిక స్థానాలతో సంఖ్యాబలంలో ఉంది. ఖచ్చితంగా మేము గెలుచుకుంటామని ఆ పార్టీ అయితే ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తా ఉంది. అనూహ్యంగా బీజేపీ పోటీలోకి రావడంతో క్యాండిడేట్ బరిలో ఉండడంతో ఈ యొక్క ఎన్నిక అనివార్యంగా జరిగిందని చెప్పి పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఏమైనా జరగవచ్చు అని చెప్పేసి కూడా ఇప్పటికే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, కేంద్ర మంత్రులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అనూహ్య పరిణామం జరిగే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మాకు సంఖ్యాబలం లేకున్నా మేము విజయం సాధిస్తాం, ఎందుకంటే ఎంఐఎంకు ఓటు వేయడానికి ఇతర పార్టీల నేతలు సిద్ధంగా లేరు అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ సంబంధించిన కార్పొరేటర్లు కావచ్చు, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు కావచ్చు, వాళ్ళు ఎంఐఎం పార్టీకి ఓటు వేయరు అని చెప్పేసి కూడా మేము నమ్ముతున్నాం అని చెప్పేసి కూడా ఇప్పటికే బీజేపీ నేతలు చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే బీజేపీ నేతలు చెప్పినట్టుగా ఇట్లాంటి అనూహ్య పరిణామాలు జరిగితే మాత్రం అది బీజేపీకి లాభించే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే మేము ఓటింగ్కు దూరంగా ఉంటాము, ఈ ఎన్నికను బహిష్కరిస్తా ఉన్నాము, ఒకవేళ ఎవరన్నా పార్టీ కట్టుబాటు అంటే దాటి ముందుకు ఓటు వేస్తారనే ఉద్దేశంతో మేము విప్పు జారీ చేస్తామని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే విప్పు జారీ అనేది ఈ ఎన్నికలో ఉండదు అని చెప్పేసి ఇప్పటికే మనకు తెలుస్తా ఉంది. అయినప్పటికీ ఆ పార్టీ విప్పు జారీ చేసి ఖచ్చితంగా ఎవరైనా ఓటింగ్లో పాల్గొంటే మాత్రం వారిపై సస్పెన్షన్ అనే వేటు వేస్తామని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ తమ కార్పొరేటర్లకు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఇతర పార్టీల ఇప్పుడు బీజేపీ చూసుకున్నా, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, కొంతమంది కార్పొరేటర్లతో పాటు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క ఆ ఎన్నికలో పాల్గొనబోతా ఉన్నారు. ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఇప్పటికే కొంతమంది తమ పేర్లను కూడా నమోదు చేసుకున్నారు. ఈ ఎన్నికను మాత్రం బీజేపీ అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మాకు సంఖ్యాబలం లేకపోయినా, ఎందుకంటే హైదరాబాద్ను ఎంఐఎంకు అప్పగించే కుట్ర జరుగుతూ ఉంది, ఆ కుట్రలు మేము ఛేదిస్తాము, ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేస్తారు, మీ మనస్సాక్షిగా ఓటు వేయండి అని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆత్మ సాక్షి ప్రబోధానుసారం ఓటు వేయాలని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఎంఐఎం వర్సెస్ బీజేపీగా ఉంటుంది, బీజేపీ విజయం సాధిస్తుంది ఖచ్చితంగా అని చెప్పి బీజేపీ నేతలు అయితే ఒక ధీమానైతే వ్యక్తం చేస్తా ఉన్నారు. చూడాలి మరి బీజేపీ నేతలు చెప్తా ఉన్నట్టుగా ఇది ఈ ఎన్నికల్లో బీజేపీ నేతలు విజయం సాధిస్తారా, లేకుంటే ఇప్పటికీ ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం ఎంఐఎం విజయం సాధిస్తుందా అని తెలియాలంటే ఈ నెల 25వ తేదీ వరకు వెయిట్ చేయవలసిందే. కానీ ఈ నెల 23వ తేదీన జరగబోతా ఉన్నటువంటి పోలింగ్ పై మాత్రం ఒక ఉత్కంఠ అయితే పెరుగుతున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తా ఉంది.
రాజు, చూడొచ్చు, బలం లేకున్నా కానీ బరిలోకి కమలం అయితే దిగింది, గెలుపుపై పక్కాగా ధీమా అయితే వ్యక్తం చేస్తుంది. మరోవైపు హైదరాబాద్ను ఎంఐఎంకు అప్పగించేదంటూ కూడా బీజేపీ గళం విప్పుతుంది. అంటే ఎలా ఉంటుంది బీజేపీ సంఖ్యాబలం లేకున్నా కానీ ఈ విధంగా చేయడం?
గత కొద్ది రోజులుగా మనం చూస్తా ఉన్నాం బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు కావచ్చు, కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి కావచ్చు, ఖచ్చితంగా మాకు సంఖ్యాబలం లేకున్నా కూడా, ఎందుకంటే ఇటు హైదరాబాద్ను ఎంఐఎంకు అప్పగించే కుట్ర జరుగుతూ ఉంది. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సగం హైదరాబాద్ను ఎంఐఎంకు అప్పగించారని చెప్పి గత జిహెచ్ఎంసీ ఎన్నికలను ఉటంకిస్తూ మాట్లాడిన పరిస్థితి మనం చూసాము. ఈసారి కూడా ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని కనుక ఎంఐఎం గెలుచుకుంటే ఖచ్చితంగా హైదరాబాద్ మొత్తం వాళ్ళు హస్తగతం చేసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక హైదరాబాద్లో హిందువులు పండుగలు జరుపుకోవాలన్నా కష్టతరమయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి ఇటు బీజేపీ నేతలు తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఎంఐఎంను ఓడించాలంటే బీజేపీ నేతలే బీజేపీ క్యాండిడేట్కే ఓటు వేయాలని చెప్పి బీజేపీ నేతలు చెప్తున్న మనకు పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఉన్న 112 మంది ఏవైతే ఇందులో ఓటర్లు ఉన్నారో ఈ ఓటర్లలో కార్పొరేటర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యులు కూడా ఇందులో ఓటర్లుగా ఉన్నారు. మన బీజేపీ నుండి చూసినట్టయితే కిషన్ రెడ్డి, అదేవిధంగా లక్ష్మణ్, ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా ఈ ఎక్స్ అఫీషియో సభ్యులు తమ ఓట్ల హక్కును నమోదు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. కాబట్టి 24 మంది సంఖ్యాబలం ఉన్నా కూడా ఇటు ఎంఐఎం చూసినట్టయితే 49 మందితో సంఖ్యాబలంలో అత్యధిక మొదటి స్థానంలో కనిపిస్తా ఉంది. అయినప్పటికీ ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 13 మంది కావచ్చు. సో వీళ్ళు ఎవరికి ఓటు వేస్తారు అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రము బీఆర్ఎస్ లో ఓటింగ్కు దూరంగా ఉంటామని చెప్పారు. ఒకవేళ ఓటు వేస్తే సో వాళ్ళు మరి ఇటు బీజేపీకి ఓటు వేస్తారా అన్నది ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇక కాంగ్రెస్ విషయానికి వచ్చినట్టయితే కాంగ్రెస్కు సంబంధించినటువంటి 13 మంది, అదేవిధంగా తెలంగాణ జనసమితికి సంబంధించినటువంటి ఒక ఓటు, మొత్తం 14 ఓట్లు. ఈ 14 ఓట్లు కూడా సో ఇటు బీజేపీకి వేస్తారా లేదా అనేది కూడా ఇక్కడ మనకు తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ ఇందులోంచి మెజారిటీ మెంబర్స్ మాత్రం బీజేపీకి వేస్తే ఖచ్చితంగా బీజేపీ క్యాండిడేట్ ఇక్కడ గెలిచే అవకాశం కనిపిస్తూ ఉంది. లేదంటే ఇప్పుడున్న బలాబలాల ప్రకారం అయితే 49 ఏదైతే ఓట్లతో ఎంఐఎం అయితే ఈ స్థానాన్ని సునాయాసంగా గెలుచుకుంటామని చెప్పేసి ఆ పార్టీ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే బీజేపీ నేతలు చెప్తున్నారు అనూహ్యమైన పరిణామం, రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరిగే అవకాశం ఉంది అనేది అయితే బీజేపీ నేతలు కామెంట్లు చేస్తా ఉన్నారు. దీని పట్ల సర్వత్రా అయితే ఒక ఆసక్తి అయితే రాజకీయ వర్గాల్లో నెలకొని ఉంది. సో చూడాలి మరి దీనిపై రానున్న రోజుల్లో సో ఎట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తుందని.
Right Raju, thank you.